అంత పెయిన్‌ఫుల్ ఆ లోపల ఉన్నదంతా బయటికి.
జస్ట్ ఇమాజిన్, ఇంకా దాంట్లో చెప్పలేను చాలానే ఉన్నాయి కానీ, ఒకవేళ అదే ప్లేస్ లో నేను సేఫ్ జోన్ లో ఉండి లాస్ట్ లో తనూజ గారే ఆ డేంజర్ జోన్ లో ఉండి ఆవిడదే ఇలాగా కట్ చేసేసి బయటికి పంపించేసి ఉంటే తనూజ గారు బయటకు వచ్చేవారు ఎలిమినేట్ అయ్యి? I don't think so. వాళ్ళు ఏదో ఒకటి చేసి మీరు ఇట్లా చేశారు కాబట్టి తనూజ గారిని ఇంట్లో ఉంచుతున్నాను, సుమన్ గారిని పంపించేయడం అని చెప్పడం కానీ, లేదా this is a prank అంటారు, లేదా this is a secret room అంటారు. మొత్తానికి ఆవిడనైతే ఇంట్లో పెట్టేవారు. బట్ నేను అక్కడ ఉన్నాను కాబట్టే నన్ను పంపారు. That's what happened.
అంటే కామనర్‌కి వాల్యూ లేదు. సెలబ్రిటీకి అయితే వాల్యూ ఉంది, రెస్పెక్ట్ ఉందంటావు.
కామనర్ సెలబ్రిటీ అని పక్కన పెట్టేస్తే వాళ్ళకి ఫేవర్ గా ఉండే వాళ్ళకి వాల్యూ ఉంది, వాళ్ళకి ఫేవరిజం ఎవరైతే చేయట్లేదో వాళ్ళకి వాల్యూ లేదు అనేది నా ఫీలింగ్.
ఎవరికి ఫేవరిజం?
ఆబ్వియస్లీ నాకైతే హౌస్ లో భరణి గారికి అండ్ తనూజ గారికి చాలా ఫేవరెటిజం జరుగుతుంది అనేది నా belief. That's what is happening. ఎందుకు మరి అందరినీ పి- చెప్తే చెప్పాలంటే ఇప్పుడు నేను ఆడియన్స్ ఓటింగ్ వల్ల బయటికి పోలే, ఇప్పుడు నన్ను రీఎంట్రీ అంటే ఓకే అని అనుకుందాం. But why not Priya, Harish గారు, మనీష్ గారు అందరూ కూడా భరణి గారు లాగే ఆడియన్స్ ఓటింగ్ వల్లే కదా బయటికి వెళ్ళారు. మరి వాళ్ళందరినీ ఎందుకు పిలవలేదు లోపలికి? వాళ్ళందరికి కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఓటింగ్ పెట్టారు కదా మాకు ఫన్ జోన్ అని చెప్పి, వాళ్ళు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఓటింగ్ పెట్టొచ్చు కదా మా నామినేషన్ నుంచి నెక్స్ట్ డే వరకు. సో ఆబ్వియస్లీ ఇంకా ఫేవరిజం. ఇంకా తనూజ గారిది అంటారా, కొత్త వీడియో పెట్టా ఇప్పుడే దాని గురించే.
అమ్మో! అందులో ఏముందో?
అసలు ఫస్ట్ నుంచి నాకు ఎందుకు అనిపిస్తుంది, ప్రతిసారి కన్ఫెషన్ రూమ్ లో ఆమె వెళ్తది. ఇప్పుడు కళ్యాణ్ కెప్టెన్ అయినప్పుడు వావ్ what a nice అని చెప్పి ఒక ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ లో అయిపించేశారు. ఆ రోజు అక్కర్లేని పాయింట్ కి థర్టీ మినిట్స్ నుంచోబెట్టి తనుజ గారితో డిస్కషన్లు. ఇప్పుడు డెమాన్ పవన్ ఇది ఏదో చెప్పారు కాదు, అదంతా సోది, అట్లాంటిది ఏం జరగలేదు. బట్ వీడు కెప్టెన్ అయినా ఇండైరెక్ట్ గా ఏదో హెల్ప్ వల్ల కెప్టెన్ అయినట్టు క్రియేట్ చేశారు. ఆ వీడియో వెళ్ళి తనుజ గారికి చూపించారు.
హ్మ్.
మొన్న సంచాలక్, మొన్న గోల్డెన్ బజార్ లో సంచాలక్ క్లియర్ గా ఫెయిల్ అయ్యింది. ఆ ఫెయిల్ అయినప్పుడు ఓకే పర్లేదు సంచాలక్ డెసిషన్ is fair అన్నారు. నేను సంచాలక్ గా చేసినప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నా సరే నాకు త్రీ డేస్ ఒకే బట్టలు వేసుకోవాలని పనిష్మెంట్ ఇచ్చారు. సో ఆబ్వియస్లీ తనుజ గారు బిగ్ బాస్ గారికి ముద్దు బిడ్డ అన్నట్టు అనిపిదా మాకు?
అమ్మో! ఇంత పెద్ద లాజిక్ ఉందా? ఓకే. సో, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకున్నావు.
Yeah yes.
Okay. Bigg Boss overall journey నచ్చలేదు. ఇందులో నీకు బాగా కనెక్ట్ అయిన కంటెస్టెంట్స్ ఎవరు? బిగ్ బాస్ హౌస్‌లో ఇప్పటి వరకు?
Kalyan Kalyan yeah
క Kalyan of course. మీ ఇద్దరి క్యూటెస్ట్ బాండింగ్, మీ ఇద్దరి క్యూటెస్ట్ ఫైటింగ్, మీరిద్దరు పాపం నా ఇష్టం రా, నా ఇష్టం రా అని పిల్లోతో ఎందుకు కొట్టావురా?
అప్పుడు ఏదో అవుతున్నట్టుంది, తెలియదు.
ఏదో అవుతుంది.
కొడుతూనే ఉండు. మామూలుగా మా ఇద్దరి మధ్య ఏవో ఒకటి అవుతూనే ఉంటాయి. వాడు ఇట్లా అంటాడు అట్లా అంటాడు, నేను ఏమైనా ఎక్కువ మాట్లాడిస్తే ఇలా ఇలా సైకిల్ చేస్తాడు వద్దే వద్దే అన్నట్టు.
<laughs> హ్మ్.
అట్లానే నేను కూడా వాడు ఆర్డర్ ఇట్లా అని చెప్పి మా ఇద్దరికి ఆటోమేటిక్ గా అర్థమైపోతుంటాయి అనమాట. సో కళ్యాణ్తో ఎక్కువ బాండింగ్ అనమాట. నెక్స్ట్ ఇంకా అందరితో అంటే ఇంకా డెమోన్ పవన్ అని చెప్తా, సో ఉన్న వాళ్ళు ప్రియాతో కూడా ఫస్ట్ టూ వీక్స్ మీరు ఎంత నెగిటివ్ అనుకున్నా ఏమనుకున్నా సరే జెన్యున్ గానే మా ఇద్దరు బాండింగ్ ఉందన్నమాట.
ప్రియాది నీది బాండింగ్ నెగిటివ్ అని ఎక్కడ ఏం రాలేదే.
అంటే ఫస్ట్ నెగిటివ్ చేసేసారు నెగిటివ్ చేసేసారు సాకిని దాకిని అని చెప్పి.
<laughs> ఎస్, అంటే మీ ఇద్దరి వాయిసెస్, మీ ఇద్దరు కలిసి మిగిలిన వాళ్ళతో మాట్లాడే ఆ సంభాషణలు కానీ, సో అలాగా మీ ఇద్దరు కలిసి ఏదో జనాలకి ఒక వేలో ఆ వాయిసెస్ వల్ల అనుకోవచ్చు, ఆ గొడవలు
ఆ అదే అదే యా రాక్షసుల్లాగా సాకిని దాకిని లాగా కనిపించాం.
<laughs> డెవిల్స్ లాగా.
పర్లేదులేండి, తెలిసిందే కదా.
<laughs>
బట్ యా ప్రియాతో కూడా నాకు జెన్యున్ బాండే ఉంది. సో ఫస్ట్ నుంచి మాది ఉంటుంది. నాకు కళ్యాణ్, డెమోన్ పవన్, ప్రియా వీళ్ళు ముగ్గురే బాగా కనెక్ట్ అయ్యారు.
వీళ్ళు ముగ్గురు బాగా కనెక్టెడ్. ఎస్, హౌస్ లో కళ్యాణ్ తర్వాత మళ్ళీ ఎవరు favour?
Demon Pavan.
Demon Pavan.
Yeah
Top five లో నీ అనాలిసిస్ ప్రకారం ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
winner Tanuja, runner నాకు తెలిసి మాన్యుల్, థర్డ్ పొజిషన్ లో పెడితే కళ్యాణ్ పెడతారు. ఒక ఇద్దరు కామనర్స్ ఉండాలి కాబట్టి డెమోన్ పవన్ కూడా ఫోర్త్ పొజిషన్ లో పెడతారేమో. ఆర్ ఎల్స్ భరణి గారు ఫేవరెట్ కాబట్టి భరణి గారిని ఫోర్త్ పెట్టి డెమోన్ పవన్ ఫిఫ్త్ పొజిషన్ లో పెడతారు. వీళ్ళు ఫైవ్ ఉంటారు అనుకుంటున్నాను.
వీళ్ళు ఫైవ్ ఉంటారు.
ఆర్డర్ కూడా ఇదే ఉండొచ్చు.
ఆర్డర్ కూడా ఇదే ఉండొచ్చు. ఓకే, నెక్స్ట్ ఈ కమింగ్ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉందంటావు?
ఇప్పుడు ఎవరు నామినేషన్ లో ఉన్నారో తెలియదు కదా. నార్మల్ గా అయితే గౌరవ్ అవ్వాలి. నిఖిల్ అసలు వైల్డ్ కార్డ్స్ అయితే ఏమి ఏం చేయట్లే, వాళ్ళకనే కనిపించట్లే. అమ్మాయిలు ఓకే, ఇప్పుడు మాధురి గారు కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా వైల్డ్ కార్డ్స్ లో ఎవరున్నారు లోపల? ఎవరు లేరు అమ్మాయిలు. అబ్బాయిలు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కూడా టప్ప టప్ప టప్పమని వచ్చేస్తారు.
టపా టపా టపమని వచ్చేస్తారు
వాళ్ళు నామినేషన్ లోకి వచ్చారంటే నెక్స్ట్ వైల్డ్ కార్డ్స్ ముగ్గురు టప్ప టప్పమని వచ్చేస్తారు. ఓజీ వాళ్ళు కంటిన్యూ అవుతారు అంతే.
అంతే. ఓ సూపర్. సో మొత్తానికైతే టాప్ ఫైవ్ లిస్ట్ కూడా చెప్పేసావు.
ఎస్,
ఓకే రా, బిఫోర్ నీ సాఫ్ట్వేర్ జర్నీ ఎలా ఉంది? ఇప్పుడు నెక్స్ట్ సాఫ్ట్వేర్ కంటిన్యూ చేస్తావా, ఇండస్ట్రీలో ఉంటావా?
లేదు కంటిన్యూ చేస్తా. బట్ ఈ లోపు ఏమైనా మంచి మంచి రోల్స్ వచ్చినా లేదా చిన్న చిన్నవి ఏమైనా వచ్చినా సరే I will take it. But మరీ ఇదే ప్రొఫెషన్ అని చెప్పి I don't know. అంటే ఈ ప్రొఫెషన్ అనేది ఎక్కువ నమ్మకం ఉండదు కదా, ఏ టైంలో ఉంటుందా లేదో. So that's why. But yeah present అయితే ఇంకా ఏం లేదు, చూద్దాం లైఫ్ ఎట్లా తీసుకెళ్తే అట్లా తీసుకెళ్తా. అనుకోలేదు కదా బిగ్ బాస్ లోకి ఇలా వస్తాను అని చెప్పి, సొంత దేవుడి దయ.
అరే హస్బెండ్ కోసం ఏంటి మేనిఫెస్ట్ చేసావు ఫ్యూచర్ పార్ట్నర్ కోసం?
ఏం చేయలే, మంచోడైతే చాలు. మన నోరు అసలుకే పెద్దది కదా, అది అర్థం చేసుకునేవాడు వస్తే చాలరా బాబు అనుకుంటాను అంతే.
అంతే, ఇంకేం లేదు. కాదు, ఈ ఇయర్ అయిపోగానే నెక్స్ట్ ఇయర్ చేస్తాను చేసుకుంటానని ఇంట్లో మాట ఇచ్చావని తెలిసింది.
ఆ ఎప్పటి నుంచో తినేస్తున్నారు చేసుకోమని. నేను next year next year next year అన్నా, ఇప్పుడు కొంచెం గ్యాప్ ఇద్దాం, ఇప్పుడే కదా మళ్ళీ ఇట్లా వచ్చింది ఇది.
పాపం ఇప్పుడు మమ్మీ డాడీకి గుండె అమ్మో నాకు
లేలే చెప్పా, అంటే ఇప్పుడే ఇది బయటకు వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకున్న ఈ ఫేమ్ ఎంత ఉంటది, ఎంత ఫేమ్ వచ్చినా మహా అయితే ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉంటది. ఈ త్రీ ఫోర్ మంత్స్ లో ఇప్పుడే ఏదైనా నేను చేయాలి అనుకుంటే ఇప్పుడే చేయగలను కాబట్టి ఒక త్రీ ఫోర్ మంత్స్ గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత చేసేసుకుంటా. కానీ
చేసుకుంటావు. ఒరే భయం వేస్తుందిరా. అంటే ఒక్క one year two year gap ఇస్తావేమో కానీ అంటే మా పొజిషన్ పరిస్థితి ఏంటా, యాంకరింగ్ పరిస్థితి అని భయం వేస్తుంది.
అవ్వా లేదు చూద్దాం.
ఏం కాదు.
ఇగో చూసావా, ఏం పర్లేదు చూద్దాం అంటుంది అంటే ఏదో పెద్ద స్కెచ్ లోనే ఉంది.
ఓకే, యాంకరింగ్ ఎవరైతే నన్ను కావాలనుకుంటున్నారో ఛానల్స్ అందరూ ప్లీజ్ కాంటాక్ట్ మీ, చేసేద్దాం, షోని హిట్ చేద్దాం.
ఒకవేళ మా ఛానల్లోనే అడిగితే మళ్ళీ నాకేమైనా ప్లేస్ ఉంటదంటావా?
అయ్యో మీరు అక్కడ, నేను ఇంకా ఇక్కడ, కానీ గురువుని మించిన శిష్యురాలు అవుతే మంచిదే కదా.
భయం వేస్తుందిరా. అంతే అంటావు?
అంతే.
కానీ గురువు పొజిషన్ ఇచ్చేసావు.
గురువే ఆబ్వియస్లీ. మీరు అందరూ, నేను ఎప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఖచ్చితంగా ఒక పొజిషన్ లో పెడతా. ఎప్పుడు వాళ్ళలాగా అవ్వాలి అని అనుకుంటాను కానీ వాళ్ళు తొక్కాలి అని అనుకోను.
అంతే అంటావు. ఏదైనా సరే గురువుకు మించిన శిష్యురాలుగా యాంకరింగ్ లో కూడా
గట్టిగా నాటికి పోవాలి
నాటికి పోవాలని కోరిక. సో మేనిఫెస్ట్ చేస్తున్నాం మేము. Super, all the very best.
Thank you.
ఏంటి ప్రమోషన్లు కూడా స్టార్ట్ చేసావని విన్నాను, యాడ్స్ చేస్తున్నావంట, కమర్షియల్ షూట్స్ అప్పుడే స్టార్ట్ అయ్యాయంట, జ్యువెలరీస్, రెస్టారెంట్స్, కాలేజెస్, ఇన్స్టిట్యూషన్స్, ఏంట్రా ఇది?
అవుతాయి, ఏం లే
ఏం లేదు కానీ ఏవో చిన్న చిన్నవి స్టార్ట్
స్టార్ట్ చేస్తున్నాను
అని తెలిసింది. సో అయితే ఓపెన్ ఆఫర్ అందరికి,
అందరికి ఓపెన్ ఆఫర్. నేను ప్రెసెంట్ ఖాళీగా ఉన్నాను, ఒక జాబ్ లేదు, ఏం లేదు. మీరు ఇచ్చే ప్రమోషన్లు, కొలాబరేషన్స్ అన్ని కూడా కలిపి చేద్దాం, వైరల్ చేద్దాం.
మొత్తానికైతే ఫైనల్ గా కమర్షియల్స్ లో, యాడ్స్ లో అన్నిటిలో స్టార్ట్అప్ చేసేస్తున్నాం. సరే, all the very best.
Thank you.
మాది కూడా ఏమైనా ప్రమోట్ చేస్తావారా?
కమర్షియల్స్ ఏదైనా సరే చేయమంటే I'm always ready. అందరూ కూడా
అంటే మాకేమైనా ఫ్రీగా?
ఫ్రీగా అంటే జాబ్లెస్ అక్క, జాబ్లెస్.
అమ్మో చూసారు కదా అక్క, నో అక్క. మరి నీ నెక్స్ట్ గోల్స్ ఏంట్రా శ్రీజ?
ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, మేనిఫెస్టింగ్ ఒక మంచి ఇల్లు. సో ఆ ఇల్లు కోసం కష్టపడదాం అని చెప్పి అంతే ప్రెసెంట్ గోల్
ఫిక్స్ అయిపోయాం. అండ్ నేను చాలా విన్నాను, ఫ్యామిలీ కూడా చాలా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ని త్రూ జరుగుతూ ఉంటాయి ఇంట్లో అని కూడా విన్నాను.
కొంచెం అంతే.
చాలా మందికి ఆ విషయం తెలీదు, మేము తెలుసుకున్న కొంతలో తెలుసు, నీ నోటితో మాకు వినాలని ఉంది.
లేదు అంటే రెస్పాన్సిబిలిటీస్ అంటే డాడీ చూసుకుంటారు కానీ మొత్తం ఇంట్లో ఎప్పుడైనా సరే శాలరీ పడిందంటే అన్న డాడీ అందరూ నాకే ఇచ్చేస్తారనమాట. సో మనీ అంతా ఇంట్లో మనీ హ్యాండ్లింగ్ అంతా నాదే ఉంటది. సో దాన్ని బట్టి నేనే కొంచెం అందరికి ఎంత అయింది ఎంత అయింది లెక్కల బుక్కులు ఉంటాయి కదా అప్పట్లో రాసేవాళ్ళం, అట్లా నా దగ్గర కూడా లెక్కల బుక్కులు ఉంటాయి అనమాట. సో ఈ మంత్ ఎంత అయింది, ఎవరెవరు అమౌంట్ ఎంత అయింది, ఎంత ఉంది, మొత్తం అంతా మేనేజ్ చేస్తాను అనమాట.
శ్రీజ అంటే లెక్కలు. అయితే ఇప్పుడు లెక్కలు శ్రీజ అని పెట్టాలి.
లేదు లేదు కానీ బట్ యా నేనైతే అప్పట్లో మేనేజ్ చేస్తాను.
If in case Bigg Boss house లో కెప్టెన్ అయితే నువ్వు ఎలా హ్యాండిల్ చేసేదాన్ని?
లేదు నేను మంచిగానే, యాక్చువల్లీ చెప్పాలంటే నాకు డైరెక్ట్ గా ఒకరితో శత్రుత్వం అనేది లేదు. నేను నార్మల్ గా కూడా అందరినీ ఈక్వల్ గా చూస్తా. అది నాకు ఎంత క్లోజ్ బాండ్ ఉన్నా ఎంత ఇష్టం లేకపోయినా. కెప్టెన్ అంటే ఇంకా బాగా చేసేదాన్ని చెప్పాలంటే. ఓనర్స్ టెనెన్స్ గా ఉన్నప్పుడే నేను టెనెన్స్ కి ఫేవర్ గా హెల్ప్ చేసి కెప్టెన్ చేసి సంజనా గారిని చేసినప్పుడు నేను కెప్టెన్ గా చేసుంటే ఇంకా బాగా చూసుకునేదాన్ని హౌస్ ని. ఎవ్రీ వన్ is equal అన్నట్టు బాగుండేది ఆ వీక్ అంతా ఎంటర్టైనింగ్ గా ఉండేది అని ఫీల్ అయ్యేదాన్ని.
అంతే. సో బిగ్ బాస్ హౌస్ లో బాగా ఎంటర్టైనర్ ఎవరు?
ఇమాన్యుల్.
ఇమాన్యుల్. సో అంత స్పాంటేనిటీగా మీరిద్దరూ ఒక ఇది చేశారు.
యాహ్! ఇమాన్యుల్ లేకపోతే ష- ఆ!
ఆ, తర్వాత సంజన గారు నీ కోసం బెస్ట్ యాక్టర్, యాక్ట్రెస్
ఆ! వాడి బ- బతుకు జట్కా బండి. ఆ! చేశారు. అంటే కొంచెం ఎవరైనా పని చేసే వాళ్ళు ఉండంటే నేను కూడా ట్రై చేస్తాను అనమాట.
నీకు
బట్ ఇమాన్యుల్ బెస్ట్ ఎంటర్టైనర్, తను ఉంటేనే హౌస్ లో కొంచెం నవ్వుల పండగ అయితే ఉంటూ ఉంటది.
ఎస్. అరే అంత డిప్రెస్డ్ అయ్యావు కదా, ఫ్యామిలీ మెంబర్స్ కానీ పెద్ద ఫ్యామిలీ ఫ్యామిలీ అమ్మ తరపున కానీ నాన్న తరపున కానీ పెద్ద జాయింట్ ఫ్యామిలీ, నీ రిలేటివ్స్ కానీ మీ పెద్దమ్మలు, మీ పిన్నిలు, అక్కలు, బాబాయిలు అందరిని అలా చూడగానే ఒక I fest అయింది ఆ టైంలో.
హ్మ్. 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 ఆ!
అంటే నీ గురించి వాళ్ళు చేసే సపోర్టింగ్ కానీ అండ్ ఎవ్రీథింగ్, మా అమ్మాయి అని కానీ, అండ్ చాలా ప్రౌడ్ మూమెంట్ కదా.
హ్మ్. అవును. హ్మ్.
సో నీ ఎలిమినేషన్ నువ్వు ఎంత హార్ట్కి తీసుకున్నా అంతకు మించి హార్ట్కి వాళ్ళు తీసుకున్నారు.
చాలా చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా బిగ్ బాస్ చూడరు. ఎవరో మా అత్తలు ఇద్దరు చూస్తారు తప్ప ఎవ్వరు చూడరు.
హ్మ్.
నా కజిన్స్ తో సహా నేనే చూసేదాన్ని ప్రతి ఇయర్.
హ్మ్. హ్మ్.
అలాంటిది బిగ్ బాస్ కి నేను వెళ్ళాక వాళ్ళని టీవీలో చూస్తున్నారు, మన అమ్మాయి అక్కడ టీవీలో చూస్తుంది అంటేనే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ట్రూ.
అలాంటిది వాళ్ళకి ఇన్ని వీక్స్ ఉన్నా అన్ని వీక్స్ ఉన్నా అనేది లేదనమాట. అక్కడ వరకు వెళ్ళడమే గొప్పగా ఉంది. కానీ ఈ విధంగా బయటకు వచ్చేసినప్పుడు నాకు వాళ్ళని చూసి ఎక్కువ బాధ అనిపించింది. వాళ్ళు బయట నుంచి ఇంత సపోర్ట్ చేశారు, వాళ్ళకి మీడియా గురించి కానీ ఇట్లా ఆర్టిస్ట్ లైఫ్ ఇట్లా ఏం తెలియదు అనమాట. అంత సపోర్ట్ చేసి నన్ను ఎక్కడో పెట్టుకున్నారు. పాపం ఓట్లేసి వాళ్ళని వీళ్ళని అడిగి ఓట్లు వేయించారు. అంత సపోర్ట్ వచ్చాక కూడా ఆడియన్స్ ద్వారా బయటికి రాలేదు అని చెప్పి చాలా ఏడ్- వాళ్ళే ఏడ్చారు పాపం. వాళ్ళని చూస్తే ఇంకా బాధ అనిపించింది. But yeah.
అయ్యో! <chuckles> So ఫైనల్గా ఒక కొలిక్కొచ్చింది.
హ్మ్.
సో యాక్టింగ్ ఆపర్చునిటీస్ ఉన్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నావు, ఫిలిమ్స్ అయినా రెడీగా ఉన్నావు, సీరియల్స్ కూడా.
యా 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 ఆ, చేద్దాం. అంటే మంచి రోల్స్, ఈ చిన్నవి అంటే ఏదో ఇప్పుడు ఉన్నాను కాబట్టి ఫేమ్ వచ్చింది కాబట్టి ఏదో పెట్టాలి అన్నట్టు కాకుండా కొంచెం మంచి రోల్స్ వస్తే నేను చూస్తాను అంతే.
అంటే ఎలాంటి క్యారెక్టర్స్ నీకు ఇష్టం రా శ్రీజ?
నాకు ఎప్పుడూ కూడా కొంచెం అమ్మాయిలు డామినెంట్ గా ఉండే క్యారెక్టర్స్ ఎక్కువ ఇష్టం.
అమ్మయ్య, ఏ డెవిల్ అంటావేమో కొంచెం అలా అక్కడ దూరంలో ఉందా?
లే లేదు, అమ్మాయి స్ట్రాంగ్ గా ఉండే అమ్మాయి, పవర్ఫుల్ క్యారెక్టర్, గర్ల్స్ స్ట్రాంగ్ ఉండే కానీ ఎస్ ఎస్ ఏదైనా సరే ఉమెన్ స్ట్రాంగ్ క్యారెక్టర్.
అంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నది ఏదైనా ఇచ్చి పడేస్తానంటావు.
ఎస్.
ఇది ఏదైనా ఒక యాక్టింగ్ ఏదైనా ఒక మంచి డైలాగ్ తో చేసి చూపించు.
ఏ ఇప్పుడు
నువ్వు డాన్స్ చేస్తావు, మీ నీ రీల్స్ చూసాం మేము.
వద్దొద్దు, యాక్టింగ్ టైం వచ్చినప్పుడు చూపిద్దాం, అన్ని ఇప్పుడు చూపించడానికి లేదు.
ఉమ్. అంతే.
ఆ.
కానీ శ్రీజ, నీ ఫేవరెట్ హీరో ఎవర్రా?
నేను ఆల్రెడీ చెప్పాను, నాకు పవర్ స్టార్. అసలు మా ఇంట్లో అందరూ కూడా మెగా ఫ్యామిలీకి పెద్ద ఫ్యాన్స్.
పవన్.
మా ఇంట్లో అందరూ పవర్ స్టార్ అంటే పిచ్చి ఒక్కొక్కరికి మా ఇంట్లో.
ఉమ్.
సో అక్కడి నుంచి వచ్చిందో మరి ఏంటో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి నాకు కూడా ఇంకా మెగాస్టార్ ఫ్యామిలీలో ఎవరున్నా సరే కూడా ఇష్టం అనమాట, చాలా పిచ్చి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అంటే ఇంకా పిచ్చి మాకు.
ఒరే, ఇన్ కేస్ ఈ బిగ్ బాస్ ఫినాలే అయిపోయిన తర్వాత ఒక ఫ్యూ మంత్స్ లో లేకపోతే ఒక ఫ్యూ డేస్ లో పవన్ కళ్యాణ్ గారిని కలిసే ఒక ఆపర్చునిటీ
హ్మ్. హ్మ్. ఆ!
మేనిఫెస్టింగ్ మేనిఫెస్టింగ్ వచ్చింటే బాగుంటది చాలా.
అంతే.
నిజంగా చాలా కావాలి.
అసలు ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారిని ఇలా ఇలా ఎదురుగా పవన్ కళ్యాణ్ గారు ఇలా వస్తున్నారు, నువ్వు ఇలా చూస్తున్నావు, అప్పుడు ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడను సార్, మీరు అంటే నాకు చాలా ఇష్టం. నాకు యాజ్ ఎ హీరోగా కాకుండా జనరల్ గా యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ గా అతను చాలా ఇష్టం అనమాట నాకు. చిన్నప్పటి నుంచి మనకి ఏంటంటే అతను హీరోలా చూస్తాము, బట్ పెద్దయ్యాక ఆయన నిజం లైఫ్ లో కూడా హీరో అని తెలుసుకున్నప్పుడు అప్పుడు ఇంకా అభిమానం పెరిగిపోద్ది అనమాట. సో యాజ్ ఎ పొలిటీషియన్ గా కానీ యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ గా కానీ అతను చాలా నాకు ఇష్టం అనమాట.
Your all time favourite.
Yes yes.
Super. ఇక్కడ వరకు ఇది యాక్ట్రెస్ లో నీ ఫేవరెట్ ఎవరు?
సమంత గారు.
సమంత గారు అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
సో వైజాగ్ వచ్చేటప్పుడు ఈవెంట్స్ వచ్చేటప్పుడు ఎప్పుడైనా చూసావా సమంత గారిని?
నేను డైరెక్ట్ గా ఎప్పుడు చూడలే, అసలు అస్సలు చూడలే.
ఎప్పుడు చూడలేదు. ఓకే.
ఆవిడ ఎక్కడి నుంచో అట్లాగా ఒక ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ లేకుండా అంత కష్టపడి అన్ని ఫేస్ చేసుకొని, హెల్త్ ఇష్యూస్ అని ఫేస్ చేసుని ఫేస్ చేసుకొని బట్ స్టిల్ అంత స్ట్రాంగ్ గా ఉన్నారు. రియల్లీ లైక్ సమంత గారు, చాలా చాలా ఇష్టం నాకు.
శ్రీజ, నీ వాయిస్ కొంచెం తగ్గిపోయిందని నీకు ఆ ఫీలింగ్ వస్తుందా? మాకు ఆ ఫీలింగ్ వస్తుందిరా.
అవునా?
అంటే అగ్ని పరీక్షలో ఆ వాయిస్ ఇప్పుడు వచ్చేసేటప్పటికి ఇన్ని వీక్స్ తర్వాత చాలా సెటిల్డ్ గా, చాలా స్మూత్ గా, చాలా కూల్ గా మాట్లాడుతున్నట్టుంది.
అంటే మేబీ లైక్ అక్కడ అయ్యో మైక్ లో కదా కొంచెం వాయిస్ గట్టిగా వెళ్తా వెళ్ళడం వల్ల నెగిటివ్ అవుతున్నాను అని అర్థమయ్యి వాయిస్ పెద్దదే కానీ మేబీ కొంచెం టోన్ తగ్గినట్టుంది అంతే.
టోన్ తగ్గినట్టుంది.
అది అలవాటు అయిపోయినట్టుంది. బట్ యా చూద్దాం ఎంతవరకు అవుతుందో.
ఇదే కంటిన్యూ చేస్తావు, బాగుంది,
బట్ యా నేను ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్నాను థర్డ్ వీక్ నుంచే.
కంటిన్యూ అయిపోయింది, ఇంకా మళ్ళీ ఇలా మళ్ళీ ఇలా రాదంటావు.
అయిపోయింది అంతే. వస్తది గొడవ వస్తుందంటే ఆటోమేటిక్ గా వాయిస్ హై పిచ్ లో వచ్చేస్తుంది.
అక్కడ గొడవలో కూడా అంతగా ఏం రాలేదురా.
రాలేదా? అబ్బా అయితే తగ్గిపోయింది. మా ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అయితే.
ఒరే దొంగ పిల్ల, నువ్వు ఎన్ని మా శ్రీజకి ఎన్ని తెలివితేటలంటే వెళ్ళావు, పవన్ కళ్యాణ్ని నామినేట్ చేసావు. వస్తున్నా, అక్కడికే వస్తున్నా.
నాకు అర్థమైంది.
పవన్ కళ్యాణ్ని నామినేట్ చేసావు, ఓకే ఫైన్. తర్వాత నామినేట్ చేయడానికి <laughs> ఒకరికి ఇవ్వాలి అంటే మాధురి గారిని ఎందుకు చూస్ చేసుకున్నావు?
యాక్చువల్లీ నిజంగా చెప్తున్నాను, ఆవిడ పేరు మాధురి గారా మాధవి గారా అని కన్ఫ్యూజన్ ఉండే నిజంగా, I swear. ఆవిడ అడిగేటప్పటికి చాలా ఇదిగా రియాక్ట్ అయ్యారు. I didn't expect that. అంటే మనం ఏంటంటే ఒక పొజిషన్ లో ఉన్న వాళ్ళు ఎంత పెరిగినా సరే ఒకలానే ఉంటారు అని అనుకుంటాం కదా, తెలియాలి అని చెప్పి నేను అనుకోలేదు ఎప్పుడు కూడా. సో చాలా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అలా అనేటప్పటికి తర్వాత వచ్చి కట్ చేసేటప్పటికి అది ఉండిపోయింది అనమాట నాకు మాట్లాడాలి అని చెప్పి. సరే వెళ్ళి గెలికినా మాట్లాడినా అయిపోయింది. బట్ ఆవిడ డైరెక్ట్ నామినేషన్ అని చెప్పి ఉందన్నమాట. నాకు ఆవిడ ఆ రోజు నామినేషన్ చేయబుద్ధి కూడా కాలే. చెప్పాలంటే ఆవిడ ఇద్దరు నామినేషన్ లో ఉన్నా సరే ఆవిడ చేసేదాన్ని కాదు, ఎందుకంటే ఆ వీక్ అంతా సెటిల్డ్ అయిపోయారు కాబట్టి.
బట్ the thing is ఆవిడకి ఎందుకు ఇచ్చాను అంటే ఆవిడ గురించి మాటలు లూజ్ అయిపోతూ ఉంటారు ఎక్కువ. ఇప్పుడు డైరెక్ట్ నామినేషన్ అయినప్పుడు ఎవరితో కూడా నామినేషన్ పడదు. సో ఎట్లా మాట్లాడతారు అనేది తెలీదు. నిజంగానే కంట్రోల్డ్ గా ఉంటారా లేదా ఒక లిమిట్ క్రాస్ చేసి మాట్లాడతారా అనేది నాకు లైవ్ లో చూడాలని ఉంది నిజంగానే. సో the thing is ఆవిడకి ఇస్తే ఎలా బిహేవ్ చేస్తారు, మిగతా ఎవరు వచ్చినా సరే ఆవిడకి ఎవరైనా నాకు క్లారిటీ ఉంది, నేను ఇస్తే ఎట్లా ఉంటారు అంటే అది జస్ట్ ఆవిడ ఎట్లా ఉంటారు అని ఎక్స్పోజ్ చేయడానికి ఆవిడని ఇచ్చాను అంతే.
సరే, ఇదంతా ఒక యూటర్న్ చేసావు కదా.
ఉమ్.
సో ఇది అయిన తర్వాత సంచాలకి ఎవరిని తీసుకుంటారని అడిగితే మళ్ళీ మాధురి గారే.
<chuckles> ఆ అదేమైంది అంటే నా టీంలో కొంతమంది ఉన్నారు, వాళ్ళ టీంలో కొంతమంది ఉన్నారు, విడిపోయినాం మొత్తం.
ఎస్.
సో ఈ టీంలో ఎవరు వచ్చినా నాకే సపోర్ట్ చేస్తారు, ఆ టీంలో ఎవరు వచ్చినా భరణి గారికి సపోర్ట్ చేస్తారు. అలా అయిపోయింది సిచ్యువేషన్. అక్కడ ఇద్దరు సంచాలకులు ఒప్పుకోవట్లే. సో ఏమన్నాము అంటే ఖచ్చితంగా మా మీద డెసిషన్ కాబట్టి ఫస్ట్ మీ దాంట్లో ఒకరు తీసేయండి, మా దాంట్లో ఒకరు తీసేయండి అని చెప్పి మేము అనుకున్నాం. కానీ అప్పుడు బిగ్ బాస్ అనౌన్స్ చేశారు టవర్ కూడా చూడాలి అని చెప్పి. అప్పటికి కూడా ఆ టీంలో అందరూ గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు కానీ మాధురి గారు సైలెంట్ అయిపోయారు. అది అబ్జర్వ్ చేశా. ఇప్పుడు నన్ను ఆ టీంలో తీసుకొని ఏమైతది, వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు అంటే క్లియర్ గా టీంలో తీసుకున్నారు కాబట్టి అన్ఫేర్ జరిగింది అని చెప్పి మళ్ళీ ఇంకొక గొడవ చేస్తారు, అలా ఎలా ఒప్పుకుంటాము అని చెప్పి వాళ్ళు ఒప్పుకోరు. సో వాళ్ళ టీంలోనే ఒకరిని సెలెక్ట్ చేయాలి ఖచ్చితంగా. నాకైతే అది ఉంది, భరణి గారు అది ఆలోచించారో లేదో తెలియదు కానీ వాళ్ళ టీంలో ఒకరిని సెలెక్ట్ చేస్తేనే నాకు అది ఫేర్ డెసిషన్ వచ్చినా సరే అన్ఫేర్ డెసిషన్ వచ్చినా సరే బాగుంటది అని నా ఫీలింగ్ అనమాట. వాళ్ళ టీంలో ఎవరిని సెలెక్ట్ చేయాలని ఆలోచించినప్పుడు మిగతా వాళ్ళు ఎప్పుడైతే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చినా సరే ఎగురుతున్నారు, మాధురి గారు ఎప్పుడైతే సైలెంట్ అయిపోయారో అది చూసినప్పుడు ఆవిడకి నాకు పడదు, ఫేర్ డెసిషన్ తీసుకుంటారా అన్ఫేర్ డెసిషన్ తీసుకుంటారా, ఈ టైంలో ఆవిడ ఏంటి అని తెలుస్తది అని చెప్పి నేను మాధురి గారు నాకు ఓకే అన్నాను. వాళ్ళ టీంకే సపోర్ట్ చేసింది కాబట్టి మాధురి గారు భరణి గారు కూడా ఓకే అన్నారు. నిజంగా ఆ టైంలో అయితే మాధురి గారు ఫేర్ డెసిషన్ తీసుకున్నారు. అప్పుడే ఆవిడ మీద ఒపీనియన్ మారింది నాకు.
ఎలాంటి ఆ తర్వాత మీరిద్దరూ మంచి క్యూట్ క్యూట్ గా మాట్లాడుకుంటున్నారు కదా మాధురి గారు నువ్వు కిచెన్ లో
<chuckles> అంటే నాకు నిజంగానే అప్పుడు ఒపీనియన్ మారింది. ఓకే ఆవిడ ఒకవేళ ఫేర్ డెసిషన్ దగ్గరకు వస్తే నిజంగానే ఫేర్ గా ఉంటారు, అట్లా ఏమి ఇట్లా ఇట్లా చెయ్యరు అని చెప్పి నాకు ఒక ఒపీనియన్ మారిపోయింది అనమాట. తర్వాత మంచిగానే ఉన్నారు నిజంగానే. లోపలికి వెళ్ళాక నాతో అట్లాగా కూర్చొని మాట్లాడేవారు. సో ఫన్నీగానే, కావాలని గొడవ ఏం లేదబ్బా. ఆ పేరు దగ్గర మా ఇద్దరికి కొంచెం అలా క్లాష్ వచ్చింది. ఆ క్లాష్ అంతా నామినేషన్ లో తీరిపోయింది. సంచాలకులు ఆవిడ గురించి నాకు ఒక ఐడియా వచ్చింది, ఆవిడకి నేను ఏంటంటే ఐడియా వచ్చింది. సో తర్వాత నార్మల్ అయిపోయింది.
ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు.
ఫ్రెండ్స్ అని చెప్పను కానీ ఏదో చిన్నది మాట్లాడుకోవడం అయింది. మేబీ నామినేషన్ లో వచ్చుంటే మళ్ళీ పోరాడేవాళ్ళం అంతే.
అంతే. ఒరే ఉల్లిపాయలు దొంగతనం ఏంట్రా శ్రీజ లోపల
ఉల్లిపాయలు దొంగతనం చేశారా? ఓ కళ్యాణ్ చేశాడు, ప్లేట్ లో ఉంటే అది తీసుకొని తిన్నా, అది కూడా దొంగతనం అన్నారు.
కళ్యాణ్.
చెప్తున్నానా నిజంగానే ఆ రేషన్ అనేది ఇంత ఇచ్చారంట. ఆ టైంలో కూడా ఇట్లా చేశారు. నాకు అర్థం కాలే. ఆ వీక్ అంతా
అలా జరిగింది.
అంటే నాకు తెలిసి దొంగతనం చెయ్యాలని కాదు గానీ, సతాయించడానికి కళ్యాణ్ చేసి ఉంటాడు గానీ, మిగతా వాళ్ళు రేషన్ ఆ వీక్ అంత ఎక్కువ వచ్చినా సరే, ఎందుకు ఆ రేషన్ మేనేజర్ అట్లా ఉంది అని చెప్పి చేసినట్టున్నారు నాకు తెలిసి ఇబ్బంది పెట్టడానికి.
హ్మ్. మొత్తానికి అలా యూటర్న్ అయింది.
అంతే. హ్మ్.
కానీ ఎంత ఫన్ అనిపించిందో.
అవునా?
పాప ఇమాన్యుయల్‌ని కెమెరా ముందు తీసుకొచ్చి.
అయ్యో! ఇమ్ము కెప్టెన్సీలో గొడవలే గొడవలు, గొడవలే గొడవలయినాయి.
<chuckles>
ఎంటర్‌టైనింగ్ వీక్ ఉంటదనుకున్నాం గానీ, ఇట్లా ఎంటర్‌టైనింగ్ వీక్ ఉంటదని ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఎవరు.
ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ చాలా ఫన్ అనిపించింది.
హ్మ్.
యెస్. సో మళ్ళీ ఎవరైనా సెలబ్రిటీస్‌ని మిస్ అయ్యావా? హైపర్ ఆది గారు ఏమైనా కనెక్ట్ అయ్యారా?
నాకు హైపరాది గారు నేను ఎప్పుడైతే ఆ వీడియో నిజంగానే అది నేను చూసినప్పుడు చాలా ఫీల్ అయినా. నేను దసరా ఎపిసోడ్ నుంచి వెయిట్ చేస్తున్నాం వస్తారని చెప్పి. సో చాలా ఫీల్ అయినా అనమాట. అది నాకు ఇంకా ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వకముందే రీల్స్‌లో వస్తున్నాయి. సో చాలా ఫీల్ అయిపోయి ఇదైతే నేను ఆ వీడియో పెట్టగానే నాకు నెక్స్ట్ రోజు చాలా మెసేజ్లు వచ్చాయి. చాలా మంది సెలబ్రిటీస్ మెసేజ్ చేసి కమెంట్స్ చేశారు. హైపరాది గారు పర్సనల్‌గా వాట్సాప్‌లో రీచ్ అవుట్ అయ్యి అది చెప్పారనమాట. I felt really happy. నేను మధ్య మధ్యలో లైక్ యూజ్ చేశాను ఇది కూడా. అంటే ఆ ఫీలింగ్ వేరే. ఆ స్టేజ్ మీద పంచులేసినా ఏదేసినా సరే లైఫ్ లాంగ్ గుర్తుంటది.
ట్రూ.
ఆ ఫీలింగ్ వేరే అంతే. అది మిస్ అయ్యాను.
సో ఎప్పుడైనా స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు హైపర్ ఆది గారితో ఖచ్చితంగా ఒక పర్ఫార్మెన్స్ ఉంటదేమో స్టార్ మాలో చూద్దాం.
ఉండాలి.
Very soon తర్వాత మంచిగా పిలుస్తారు.
yes.
బిగ్ బాస్ మీ దాంట్లో ఖచ్చితంగా వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది కదా, షోస్ కి కూడా పిలిచేది ఉంటుంది.
అవునవును. ఉంటది. యెస్. యెస్. హ్మ్.
సో ఖచ్చితంగా మేము మళ్ళీ ఆ స్టేజ్ మీద చూస్తాం. పాపం శ్రీముఖి గారు ప్లేస్ తీసేసుకుంటాను అన్నావు, పాపం ఆవిడ ఎంత భయపడతారో ఏంటో.
లేదు లే. శ్రీముఖి అక్క is very sweet. Very very sweet. ఆమె కూడా నాకు కాల్ చేశారనమాట. నాకు నిజంగా మంచిగా అనిపించింది అనమాట. ఆమె నన్ను ఎలిమినేట్ అయినా కూడా కాల్ చేశారు. How are you అన్నట్టు. She is very sweet sweet అనమాట. ఆవిడ అక్కడ ఇంకా నిజంగానే.
అంతే. నిజంగా అంటే ఒక యాంకర్, ఒక హోస్ట్ అన్ని అవర్స్ ఆ స్టేజ్ మీద నిలబడి హోస్ట్ చేయడం అంత ఈజీ థింగ్ కాదు.
లిటరలీ అగ్ని పరీక్ష షోలో చూసాము. ఇంత కష్టపడతారా అనిపించింది. అంత కష్టపడతారా ఆమె. మేము అట్లీస్ట్ కూర్చుంటాం. ఆమె కూర్చుని కూడా కూర్చోదు. మాట్లాడుతూనే ఉండాలి. అసలు శ్రీముఖి అక్క ఇస్ తోపు ఇంకా. నేనైతే అంత పొగుడుతా.
అంతే.
డైరెక్ట్‌గా చూసాం. ఇలా టీవీలో చూసిన దానికి, డైరెక్ట్‌గా చూసిన దానికి చాలా తేడా ఉంటది. అన్ని ప్రెషర్స్ పెట్టుకొని, స్పాంటేనిటీ గాని, అవర్స్ కష్టపడ్డం గాని, శ్రీముఖి అక్క is very nice, very sweet, very hard working.
అంతే.
హ్మ్.
సూపర్. సో ఈ సీజన్ లో ఉండుంటే ఇంకొక ఆడపుల్లని ఇంకొక స్టేజ్ మీద అలా చూసి ఉండేవాళ్ళం.
చూసేవాళ్ళం.
బట్ ఇంకా వన్ ఇయర్ జర్నీ మా టీవీతో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఆ స్టేజ్ మీద చూస్తాం.
మేబీ మళ్ళీ రీ ఎంట్రీ, మళ్ళీ వైల్డ్ కార్డ్‌గా నెక్స్ట్ సీజన్ వెళ్ళొచ్చేమో, మళ్ళీ ఎంట్రీగా వెళ్ళొచ్చేమో. We never know కదా! I'm manifesting.
May third May nineteenth manifest చేసావు, జూలైలో అగ్ని పరీక్షకి వెళ్ళావు.
ఆ!
అసలు ఎవరు expect never expected.
yes. Yes.
So మళ్ళీ ఇప్పుడు పిలుస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, మళ్ళీ వెళ్ళావు. ఏమో నెక్స్ట్ సీజన్ కి అలా స్టేజ్ మీద ఎవరి కోసం వస్తావో అమ్మో, చాలా మిరాకిల్స్ జరగబోతున్నాయేమో.
నెక్స్ట్ సీజన్‌కి వెళ్ళొచ్చేమో. తెలీదు కదా! యెస్. ఫినాలేలో ఉండొచ్చేమో అప్పుడు. We never know కదా! ఏమైతదా అని చెప్పి.
ఎస్, చూడాలైతే.
చూద్దాం. హ్మ్.
అబ్బా, ఈ ఇంటర్వ్యూ ఒకప్పుడు మళ్ళీ కట్ చేసేసుకో, మళ్ళీ శ్రీజ స్టేజ్ మీద కనపడితే అంతే కదా.
<chuckles> అవును.
సూపర్. సో మాకు అన్ని క్లారిటీస్ ఇచ్చేసావు.
హ్మ్.
ఆ ఇంకా సుమన్ శెట్టి గారు అంటే ఏంట్రా అతను భలే క్యూట్గా ఉంటారు కదా లోపల.
హ్మ్. అన్న చాలా మంచి అతను.
అంటే ఎవరి గురించి మాట్లాడడం గానీ, వేరే వాళ్ళ గురించి బ్యాక్ బిచ్చింగ్ చేయడం గానీ అట్లా ఏం లేదనమాట.
ఏముండదు. ఓకే.
ఆడతారు, వస్తారు. ఈ మధ్య గట్టిగా అసలు సంచాలకులు అమ్మో సుమనన్న ఫైర్ వచ్చింది అనిపించింది.
అనిపిస్
సో గేమ్ అయితే మారింది, చూద్దాం. బాగానే సపోర్ట్ ఉంది కాబట్టి టాప్ లో ఉండొచ్చు అతను కూడా బానే.
అంతే. సో మొత్తానికి నీ టాప్ లిస్ట్ ఫైవ్ అనేది నువ్వు ఫిక్స్ చేసేసావు.
ఉమ్.
ఇంకొక సెవెన్ వీక్స్ తర్వాత డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ రోజు ఈ ఎంత పర్ఫెక్ట్ అనేది మాకు తెలుస్తుంది అది కదా.
అవును, పక్కా.
సూపర్. అండ్ శ్రీజ, మంచిగా ఇలానే కమర్షియల్స్ అన్ని చేసుకుంటూ యాడ్ Promotions hit చేయాలన్నావు కదా, అలాంటివన్నీ హిట్ చేస్తూ దమ్ము శ్రీజ యూట్యూబ్ ఛానల్ని ఇలా పైకి తీసుకెళ్తూ అప్పుడప్పుడు మమ్మల్ని కూడా కొంచెం వ్లాగ్స్లో యాడ్ చేస్తూ అండ్ అలాగే యాక్టింగ్ నువ్వు అనుకున్న విధంగా మంచి టఫెస్ట్ ఎక్సలెంట్ చాలా ఉమెన్కి స్ట్రాంగెస్ట్ కంటెంట్తో రావాలన్నట్టు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. అయ్యో ఖచ్చితంగా. Thank you, thank you, thank you అక్క.
All the very best. ఓకేనా?
Thank you so much.
so నీ వ్యూవర్స్కి, నీ ఫ్యాన్ పేజెస్ వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నా?
అసలు ఇంత సపోర్ట్ వస్తుందని చెప్పి, అది కూడా ఒక కామన్ అమ్మాయి ఇలా బిగ్ బాస్కి వెళ్తే ఇంత సపోర్ట్ వస్తుందని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అంత సపోర్ట్ మీరు నాకు ఇచ్చారు, అదైతే నాకు లైఫ్ లాంగ్ నేను గుర్తు పెట్టుకుంటాను. నాకు ఇప్పటికి కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ కానీ అన్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తాను. So please do support and thank you so much అండి. And I love you guys.
ఒరే లాస్ట్ క్వశ్చన్ మర్చిపోయాను రా, ఇంతమంది గురించి అడిగావు, ఇంకొక ఎక్సలెంట్ యాక్టర్ గురించి, ఒక హోస్ట్ గురించి అడగాలి నేను.
ఎవరు?
శివాజీ గారు.
ఆ ఏ అతను చాలా, నాకు తెలియదు మిగతా వాళ్ళతో ఎట్లా బజ్ ఇంటర్వ్యూ చేశారో తెలియదు కానీ నాకు నేను బయటకు వచ్చాక చెప్తున్నారు మిగతా వాళ్ళతో ఇలా ఉన్నారు అట్లా ఉన్నారు, కానీ నాతో చాలా మంచిగా ఉన్నారు. యాక్చువల్లీ బ్రేక్ ఇట్లా వచ్చినప్పుడు కూడా చాలా అప్సెట్ అయినట్టు ఉన్నావు కదమ్మా, it's okay అమ్మా, లైఫ్ ఇట్లానే ఉంటది, అసలు చాలా బాగా చెప్పారు. నాకైతే నిజంగా శివాజీ గారు బాగా నచ్చారనమాట. So Yeah,
super. ఈటీవీలో సిరీస్ చూసావా?
చూసా, బాగుంటది. హ్యాష్ ట్యాగ్ నైన్టీస్ చాలా బాగుంది.
హ్యాష్ ట్యాగ్ నైంటీస్ అంటే మన born year.
Yes, hashtag nineties please do watch, చాలా బాగుంటది.
Hash tag nineties ఇద్దరం కూడా అదే చెప్పాం ఒకేసారి.
ఆ అయితే మీ ఇంటికో మా ఇంటికో చుట్టాలు వస్తారు.
మా ఇంటికి చుట్టాలు వస్తారు, ఇది కూడా ఇద్దరం ఒకే. సూపర్ రా శ్రీజ. సో మొత్తానికి నిజంగా మేము శ్రీజ బయటకు వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా చాలా స్ట్రాంగ్ గా మేము చాలా ఎక్కువ అను కోరుకున్నాము ఉంటే బాగుంటుందని.
నేను కూడా.
పిఆర్ లేకుండా ఒక ఇన్ని ఫ్యాన్ పేజెస్తో ఇంతమంది అభిమానుల హృదయాన్ని సంపాదించుకున్నాం. ఇక పైన కూడా అలాగే వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అక్క.
స్టార్టింగ్ శ్రీజ అనగానే అమ్మో వాయిస్ చిరాకు, ఇరిటేటింగ్, గొడవలు, తగువులు అన్న శ్రీజ అరే ఏమన్నా కంటెంట్ ఇస్తుంది, ఏమన్నా గేమింగ్ లో ఉంది, టైగర్ రా, నిజంగానే సీమ టపాకాయరా అనే నేమ్ తెచ్చుకున్నాం. అందరితో ఒక మంచి వైబ్. ఆ టైంకి గొడవ ఉన్న తర్వాత వెళ్ళి తనుజక్క, సంజన గారు, భరణి అన్న, మాధురి గారు, ఇలా పవన్ కళ్యాణ్, డెమోన్ పవన్, రీతు, ఇలా అందరితో ఇమ్ము అన్ని ఎంత బ్యూటిఫుల్ బాండింగ్తో వచ్చాం. వాళ్ళందరూ సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా నీతో అందరూ ఇంతే బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏదైనా సరే బాగానే ఉంటారు. ఏదో గొడవ అనేది బిగ్ బాస్ హౌస్ లోనే ఉంటారు తప్ప బయటకు ఎవరు కూడా క్యారీ ఫార్వర్డ్ చేయరు.
అంతే.
సో బయటకు వచ్చాక మేబీ అందరూ మంచిగా కలిసి పార్టీ చేసుకుంటామేమో, we never know.
yes,
అప్పుడు అందరూ ఒకటే. అక్కడ కాంపిటీషన్, బయటకు వచ్చాక అందరూ ఒకటే, ఎవరి లైఫ్ వాళ్ళంతే.
అంతే అంతే. సూపర్, ఆల్ the best రా వన్స్ again.
Thank you.
అరే శ్రీజ, నాకు పార్టీ ఎప్పుడు?
నీకు పార్టీ నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడే, ఇప్పుడే తీసేసుకుందాం పద పార్టీ చేద్దాం.
అన్నిటికన్నా ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత ఇచ్చారో చెప్పాలి నువ్వు నాకు.
రెమ్యునరేషన్ ఒక కామనర్కి అయితే ఇచ్చేలాగా మంచిగానే ఇచ్చారు, బాగానే ఇచ్చారు బీబీ టీం వాళ్ళు, అదైతే ఒప్పుకుంటాను. బట్ ఎంత అనేది ఇప్పుడు చెప్పలేం కదా, మాకే ఇంకా చేతిలోకి రాలేదు చెప్పాలంటే.
అదేంట్రా నాకు చెప్పు,
షో అంతా అయిపోయినాక ఇస్తారనమాట వాళ్ళు. సో అప్పుడు అడిగితే మేబీ ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తా.
సరే సీక్రెట్గా చెప్పు.
చెప్పకూడదు.
సీక్రెట్గా కూడా చెప్పకూడదంట. అమ్మో చూసారు కదా ఎంత కాన్ఫిడెన్షియల్గా ఉంచేసిందో.
<laughs>
Okay done.
Yeah
ఆ వాల్యూస్కి మేము కూడా accepted.
yeah okay okay.
Thank you.